ఆదిలాబాద్ జిల్లాలో బీజేపీ శక్తి కమిటీల సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు అల్దాపూర్ శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు పాయల్ శంకర్, మంత్రి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. దగుల్బాజీతనానికి మారుపేరు కేసీఆర్ అని అన్నారు. దళితులను మోసం చేశారని అన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చని, కార్యకర్తలు అందుకు సిద్ధంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు వేణుగోపాల్, అకంత్ రమేష్, లాలా మున్నా, అధినాథ్, సుహాసిని, మురళీధర్, లోకా ప్రవీణ్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా రాష్ట్ర రైతుల్ని ఆదుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందినారు. నిన్న మొన్నటిదాకా ధాన్యం మేమే గత ఏడు సంవత్సరాలుగా కొంటా ఉన్నాము, రైతులకు రైతు బంధు ఇస్తా ఉన్నాము అని అనేక గొప్ప మాటలు చెప్పినటువంటి కేసీఆర్ గారు వారి నిజ స్వరూపం గత సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయదు, కేవలం కేంద్రం మాత్రమే డబ్బులు మరి ఎఫ్సిఐ ద్వారా మరి ఇచ్చి కొనుగోలు చేయిస్తుంది. వయా మీడియాగా రాష్ట్ర ప్రభుత్వం కేవలం కమిషన్ తీసుకొని రాష్ట్ర రైతుల ద్వారా వడ్లు కొని మిల్లింగ్ చేసి కేంద్రానికి ఇస్తుందన్న విషయము తెలియడంతో వారి యొక్క గొప్ప గొప్ప మాటలు అన్ని అబద్ధాలని చెప్పేసి వాస్తవాలు తెలిసిన కారణంగా బెంబేలెత్తిపోయి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉల్టా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మీద ధర్నాలకు దిగి అపహాస్యం పాలవుతున్న విషయం మనం చూస్తా ఉన్నాం. ముఖ్యమంత్రిగా పదిహేడు మంది పదహారు మంది మినిస్టర్స్ కూడాను హిస్టరీలో తెలంగాణ కాదు అంతకు ముందు కూడాను ఆంధ్రప్రదేశ్ అవిభక్త రాష్ట్రంలో కూడాను ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వ పరంగా ధర్నా చేసినటువంటి ఒక పాపాన పోలేదు. కానీ ఇందిరా పార్క్ దగ్గర ముఖ్యమంత్రి గారు వడ్లు కొనాలని చెప్పేసి ధర్నా చేసి అబద్ధపు మరి దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇది ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం. కేంద్ర ప్రభుత్వం మొదలే చెప్పింది, కేంద్ర ప్రభుత్వం మొదలే చెప్పింది రాష్ట్రం ద్వారా వచ్చేటువంటి ఒక నయా ఆఖరి గింజ రా రైస్ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కొంటుంది. ప్రజలకు తినే యోగ్యమైనటువంటి యొక్క పార్బాయిల్ రైస్ కాకుండా రా రైస్ మాత్రమే తీసుకుంటుంది. పార్బాయిల్ రైస్ ఉడకబెట్టిన వడ్లు కొనదు, అది మాకు అవసరం లేదు అని చెప్పడం మూలన తదనుగుణంగా అగ్రిమెంట్లో వారు భాగస్వాములై సంతకం చేసి మేము పార్బాయిల్ రైస్ సప్లై చేయము, కేవలం రా రైస్ మాత్రం ఇస్తామని చెప్పేసి గత ఆగస్టున ఆగస్టు నెలలో గత సంవత్సరం అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా రాష్ట్రంలో మీరు ఎవ్వరు కూడా ప్యాడీ వేయద్దు, వేస్తే మీ ఇష్టం అని చెప్పి ఈ రాష్ట్ర రైతుల్ని నడి రోడ్డు మీద వదిలేసి.